హాయ్ అండి, welcome to crazy kitchen. ఈరోజు మీకు సజ్జగారెల్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ సజ్జగారెలు అనేటివి టేస్టీగా కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ సజ్జగారెల్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా సజ్జలని మిక్సీ పట్టుకొని మెత్తగా పిండి చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు. మీరు ఎంతైతే కారం తింటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ గారెలకి ఉల్లిగడ్డలు అనేటివి కొంచెం ఎక్కువగా ఉండాలి. కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, రెండు స్పూన్ల శనగపప్పుని ఒక పది నిమిషాలు నానబెట్టుకుని వేసేసుకోవాలి. ఈ శనగపప్పు వేయడం వల్ల గారెల టేస్ట్ అనేటివి చాలా బాగుంటాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఒక ముద్దలా అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని గారెలాగా ఒత్తేసుకోవాలి. ఒక కవర్ తీసుకొని దాని మీద గారెల్లాగా ఒత్తేసుకోవాలి. ఈ సజ్జగారెలు పలుచగా ఒత్తుకుంటే కరకరలాడుతూ ఉంటాయి. ఇలా సజ్జగారెల్ని ఒత్తేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత గారెల్ని వేసేసుకోవాలి. ఈ గారెలు అనేటివి చాలా తక్కువ టైంలోనే వేగుతాయి. ఈ గారెల్ని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఎర్రగా అయ్యేలాగా కాల్చుకోవాలి. సజ్జలు అనేటివి హెల్త్కి ఎంతో మంచివండి, కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ గారెల టేస్ట్ అనేటివి కూడా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. సజ్జ గారెలు అనేటివి కాలాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా మనకి సజ్జ గారెలు అనేటివి తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.